వెల్కమ్ టు ఆంధ్రప్రదేశ్ గౌరవ స్పీకర్ అయ్యన్న అయపాడు క్యాంపు కార్యాలయంలో బుధవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో అనర్హులైన వికలాంగుల పెన్షన్లపై ఆయన స్పందించారు అర్హత లేకపోయినా ఇప్పటి వరకు వికలాంగుల పెన్షన్ పొందిన వారితో పాటు వారికి సర్టిఫికేట్ జారీ చేసిన వైద్యులపై కూడా అవసరమైన చర్యలు తీసుకోవాలని స్పీకర్ తెలిపారు విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ ఆయన తెలిపారు రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకు లక్ష మంది వరకు అనర్హులైన వికలాంగులుగా గుర్తించబడ్డారని చెప్పారు ఈ అంశంపై రెండు నెలల క్రితం సీఎం నారా చంద్రబాబు నాయుడికి తాను లేఖ రాసినట్లు వివరించారు నిబంధనల ప్రకారం నలభై శాతం పైగా వైకల్యం ఉన్న వారిని మాత్రమే అర్హులుగా గుర్తించాల్సి ఉందని నలభై శాతం కంటే తక్కువ ఉన్న వారిని అనర్హులుగా గుర్తిస్తానని స్పష్టం చేశారు అనకాపల్లి జిల్లాలో మొత్తం నాలుగు వేల నూట నలభై ఎనిమిది మంది వికలాంగులలో నలభై శాతం కంటే తక్కువ వైకల్యం ఉన్న వారిని గుర్తించారని అందులో నూట ఇరవై మంది ఆరోగ్య పెంచులకు ఎంపిక చేసినట్లు ఆయన తెలిపారు అలాగే ఆరు వందల తొమ్మిది మందిని వృద్ధాప్య పింఛన్లోకి మార్చగా మూడు వేల మూడు వందల నలభై తొమ్మిది మందిని అనర్హులైన వికలాంగుల పింఛన్లు రద్దు చేసినట్లు ఆయన వెల్లడించారు వీరిలో అర్హత ఉన్న అనర్హులుగా ఉన్నవారిని తాజాగా వైద్యుల ద్రువపత్రాలు తీసుకొని తిరిగి దరఖాస్తు చేసుకునే వెసులుబాటు కల్పించినట్లు ఆయన స్పష్టం చేశారు ఎవరైతే ఉన్నారో డూప్లికేట్ అంటే నలభై పర్సెంట్ దాటాలండి దాటుగా సర్టిఫికేట్ లో ఇతను ఫార్టీ పర్సెంట్ పైనే ఉంది విక్రహ్ అని సర్టిఫికేట్ ఇస్తే పెన్షన్గా అర్హులు అవుతారు కానీ ఇక్కడ మనం మేము చేసిన వెరిఫికేషన్ గవర్నమెంట్ చేసిన వెరిఫికేషన్లో నలభై శాతం తక్కువ ఉన్న వాళ్ళు కూడా డబ్బులు తీసుకున్నారు అది చట్టంలో ఎక్కడా లేదు కానీ పాత గవర్నమెంట్ ఇచ్చేసారు ఆల్సో సొమ్ము ఏం పోయింది కాలు ఏమి మొత్తం అయిపోయింది ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇది చాలా అన్యాయం నిజంగా వికలాంగులకు ఇస్తే మంచిదే వికలాంగిని కాని వాళ్ళు కూడా దొంగ సైట్లు పెట్టుకొని ఇంత డబ్బు తీసుకుంటున్నారు అంచేత దాన్ని ఎక్కడ దగ్గర కంట్రోల్ చేయాలని చెప్పి మీ అందరం కూడా చెప్పడం జరిగింది దాని గవర్నమెంట్ కూడా ఒప్పుకోవడం జరిగింది దాని ప్రకారంగా రాష్ట్రం అంతా మీకు వస్తుంది అనుకోండి నేను ఇక్కడ లోకల్ ఎమ్మెల్యేగా ఉన్నాను కాబట్టి అనకాపేట జిల్లాలో ఇటువంటి అన్నీ కలిసి నాలుగు వేల నూట నలభై ఎనిమిది మంది వికలాంగులు మరి మరియు ఆరోగ్య ఫెన్షన్లు రీవెరిఫికేషన్ జరిగాయి దాంట్లో ఫార్టీ పర్సెంట్ కన్నా వికలాంగులు తక్కువ ఉన్న వాళ్ళందరినీ కూడా అనర్హులుగా గుర్తించడం జరిగింది ఇప్పుడు అనకాపల్లి జిల్లాలో నాలుగు వేల నూట నలభై ఎనిమిది మందిని అనర్హులుగా డిక్లేర్ చేయడం జరిగింది జిల్లా చెప్పారు ఇప్పుడు నర్సీపట్నం కాన్స్టెన్స్ వద్దాం నర్సీపట్నం నియోజకవర్గంలో ఇప్పటి వరకు ఏడు వందల తొంభై రెండు మంది వికలాంగులు మరియు ఆరోగ్య ఫీషన్లు నలభై శాతం కన్నా తక్కువ ఉండటం వల్ల వారిని అనర్హులుగా ప్రకటించాం నర్సీపట్నం నియోజకవర్గం నాలుగు మండలాలు మున్సిపాలిటీ కలిపి ఏడు వందల నలభై రెండు మందికి అనర్హులుగా ప్రకటించి అందులో మళ్ళీ మళ్ళీ వెరిఫికేషన్ చేసి ఎనిమిది మందికి ఆరోగ్య పెన్షన్ పొందుతున్న వారిని వారికి ఉన్నదని బట్టి వారిని వికలాంగుల పెన్షన్ గా కన్వర్ట్ చేయటం జరిగినది మళ్ళీ దాంట్లో మళ్ళీ అయ్యారని చెప్పి మళ్ళీ వాళ్ళకి ఆరు వేల రూపాయలు ఇవ్వాలని చెప్పి డిసైడ్ చేశాం మరియు నూట నూట పద్నాలుగు మంది వికలాంగులు మరియు ఆరోగ్య పెన్షన్ దారులు వారికి ఉన్న అరసను బట్టి విద్య పెన్షన్ దారులుగా కన్వర్ట్ చేయడం జరిగింది అంటే మిగతా నూట మిగిలిన నూట పద్నాలుగు మంది వికలాంగుల పెన్షన్ అర్హులు కాదు కానీ అరవై సంవత్సరాలు దాటింది కాబట్టి మీకు ఓల్డ్ ఏజ్ పెన్షన్ మార్చాందరున్నాయి ఒక నెలకి నాలుగు వేల రూపాయలు అర్హులు పెట్టి మిగిలినటువంటి నూట డెబ్బై మంది పెన్షన్లు రద్దు చేయడం జరిగింది నర్సీపట్నం మొత్తం మీద వేలకి ఆరు వందల డెబ్భై మందికి పెన్షన్లు రద్దు అయ్యాయి వికలాంగులు పెన్షన్ అయినప్పటికీ కూడా మళ్ళీ ఒకసారి డాక్టర్ దగ్గరికి వెళ్ళి చెక్ చేసుకోండి చెక్ చేసుకొని నలభై శాతం కంటే ఎక్కువ ఉంటే మళ్ళీ మీకు ఇవ్వడం జరుగుతుంది నలభై శాతం కంటే తక్కువ ఉంటే మాత్రం ఇచ్చే ప్రసక్తి లేదని చెప్పి మీ ద్వారా వాళ్ళందరికీ మనం చేస్తానండి ఎలా చేసుకున్న ఎలా చేసుకున్న పోనీ మన మన చెప్పు మా నాయకులు తండ్రి అమ్మ అన్యాయం అండి ఇంతమందులో ఇక్కడ మీకు క్లారిటీ కావాలా నూట ఇరవై మంది ఆరోగ్య ఫిన్షన్ కూడా తీసుకుంటున్నారు ఆరోగ్య ఫెన్షన్ అంటే అది ఆరోగ్యం లెక్క అంచేత ఈ నూట ఇరవై మందికి ఇప్పటి వరకు వికలాంగులకి ఎంత ఇస్తారండి పదిహేను వేలు ఇస్తున్నారు ఒక్కొక్కరికి అంటే ఈ పదిహేను వేలు కాకుండా ఈ ఆరోగ్య పెన్షన్లో నూట ఇరవై మందికి ఆరు రూపాయలు ఇవ్వాలా పదిహేను వేలు ఇవ్వడానికి వేలు వేలు చెప్పి ఆరు వేల రూపాయలు తగ్గించాం అది వికలాంగులు కాదు ఆరోగ్యం ఇంకో వస్తారు చెప్పి నూట ఇరవై మందికి అన్యాయం జరగకూడదని వారికి నెలకి ఆరు వేల రూపాయలు ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకొని వాళ్ళ అర్హతను బట్టి ఫెన్సగా కన్వర్ట్ చేసుకోవడం జరిగింది ఆరు వేల రూపాయలకి ఇదేంటే ఈజ్ అరవై సంవత్సరాల దాడి కాబట్టి ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది అది నెంబర్ వన్ నెంబర్ టూ ఏంటంటే అది కాకుండా ఇంకొక ఆరు వందల డెబ్భై తొమ్మిది మందిని వికలాంగులు మరియు ఆరోగ్య పెన్షన్దారులు వారికి ఉన్న అర్హతను బట్టి వాళ్ళు వికలాంగుల పెన్షన్ నలభై శాతం లేదు కాబట్టి అరవై సంవత్సరాలు దాటిపోయింది కాబట్టి వీళ్ళకి వృద్ధాప్య పెన్షన్గా మార్చాం తీసేయలేదు అరవై నీకు వృద్ధాప వికలాంగుల పెన్షన్ రాదు నీకు అర్సెంటేజ్ లేదు కానీ అరవై సంవత్సరాలు దాటిపోయింది నీకు அஞ்சு அந்த இஞ்சுமோ ஆறு வந்த டெபை தொண்டேஜ் பென்ஷன் கே மாரி இது வாழ்க்கையே ஓல்டேஜ் பென்ஷன் நாலு வைத்து ரூபாய் பிரக்கான வசூட்டது அந்த தர்வா மிதனெண்ட் ஜி இப்படி மூடு வேல மூன்று வந்த நலபை தொழில் மந்திர பென்ஷன் தாரு ரூம் ஜி ஜி மொத்தம் செதுக்கு மாட்டோ விஷயம் செப்ப ఈ మూడు వేల మూడు వందల నలభై తొమ్మిది మందికి అన్యాయం జరిగిందని చెప్పి మరి మీ ప్రెస్లోనే రావచ్చు రేపు కానీ అర్హత లేదు వాళ్ళకి డాక్టర్లు మేనేజ్ చేసి తెచ్చిన సర్టిఫికెట్లు ఇవి అయినప్పటికి కూడా వీళ్ళకి మళ్ళీ వెరిఫికేషన్ చేసుకోవడానికి మా టైం ఇచ్చాం ఇరవై ఐదు తారీఖు వరకు మళ్ళీ డాక్టర్కి అప్లై చేయండి మళ్ళీ డాక్టర్ గారు కానీ ఫార్టీ పర్సెంట్ అబవ్ ఉందంటే మళ్ళీ మీకు వస్తాయి ఫార్టీ పర్సెంట్ లోపు అయితే రావు ఇది క్లారిటీ ఇవ్వాలని చెప్పి నేను సార్ కసి పెట్టాను మంచిగా ఎందుకంటే ఎందుకు అంటే సీరియస్ తీసుకున్నాను నేను మీరు అందరికీ ఫెన్షన్లు ఇవ్వడం వల్ల ఇప్పుడు మీరు మూడు వేల మూడు వందల నలభై తొమ్మిది మందికి అంగేయం జరిగిపోయిందని ఎవరైనా రాశారనుకోండి ఒకసారి మనం కూడా ఆలోచించాలని కోరుకున్నాం ఈ మూడు వేల మూడు వందల నలభై తొమ్మిది మంది ఇటు ఆరు వేలు వేసుకుంటే నెలకి రెండు కోట్ల తొంభై నాలుగు లక్షలు అవుతుందండి ఎవరికి ఇస్తున్నాం ఇది అర్హత లేని వాళ్ళకి ఇస్తున్నాం నెలకి అదే సంవత్సరాన్ని తీసుకోండి రెండు రెండు కోట్ల నలభై తొమ్మిది ఇంటూ పన్నెండు వేసుకుంటే ముప్పై ఐదు కోట్ల ఇరవై ఎనిమిది లక్షలు అవుతుంది ఎవరికి ఇస్తున్నాం ఇది అనర్హులకి అర్హత లేని భావి ఇంత డబ్బు ఈ ముప్పై ఐదు కోట్లు ఉంటే ఎన్ని కోట్లు చేసుకోవచ్చు అర్హత ఉంటే పోవచ్చు అర్హత లేదు వీళ్ళు వీళ్ళంతా రాజకీయ నాయకుల మనిషి ఉంది తర్వాత నేను సంవత్సరానికి చెప్పాను ఐదు సంవత్సరాలు లెక్కేయండి మూడు వేల మూడు వందల నలభై తొమ్మిది ఇంటూ ఆరు వేలు ఇంటూ ఐదు సంవత్సరాలు లెక్కస్తే నూట డెబ్భై ఆరు కోట్ల నలభై లక్షలు అవుతుంది ఈ నూట డెబ్బై ఆరు కోట్ల నలభై లక్షలు ఎవరికి ఇస్తున్నాం అనర్హులకి ఇస్తున్నాం అంటే ఈ గవర్నమెంట్ మేము తీసుకుని నిర్ణయం పెట్టినా అనర్హులు గెందుకు ఇవ్వాలా అర్హులకు ఇస్తాం అనర్హులు గెందుకు అంత డబ్బు అని చెప్పి మేము నిర్ణయం తీసుకొని ఈ ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగిందని చెప్పి ఈ సందర్భం మనం చేస్తున్నాను ఈ ఆరు వందల డెబ్బై మందికి ఇప్పుడు ఇప్పుడు ఆరు వేల రూపాయలు ఇస్తున్నాం కదండి అలా లెక్కేసుకుంటే నెలకి నలభై లక్షల ఇరవై వేలు అవుతుందండి అనర్హులు ఇది నెల నలభై ఏళ్ళు లక్షలు ఇరవై వేలు ఇస్తున్నాం వాళ్ళు అనర్హులు అని తెలిసి కూడా ఇంతకంటే గోరు ఉంటుంది ఎవరి సొమ్మ అనేది ప్రజల సొమ్మే కదా అది తినేతారా తప్పు కదా దానికి పద్ధతి ఉండాలి కదా న్యాయం ఉండాలి కదా అలాగే నేను నెలకి చెప్పాను సంవత్సరాన్ని తీసుకుంటే నలభై లక్షల ఇరవై వేలు ఇంటూ పన్నెండు వేసుకుంటే నాలుగు కోట్ల ఎనభై రెండు లక్షలు అండి సంవత్సరానికి ఎవరికి ఇస్తున్నాం అనర్హులకి ఇస్తున్నాం అర్హులు కాని వాళ్ళకి ఇస్తున్నాం అలాగే ఐదు సంవత్సరాలు లెక్కేద్దాండి నాలుగు నాలుగు కోటి ఎనభై రెండు లక్షల ఇంటి ఐదు సంవత్సరాలు వేసుకుంటే నర్సీపట్నం నియోజకవర్గంలో ఈ ఆరు వందల డెబ్భై మందికి నూట ఇరవై నాలుగు కోట్లు అవుతుందండి ఈ నూట ఇరవై నాలుగు కోటితో మంచి రోడ్లు వేసుకోవచ్చు చెవి బాగు చేస్తారు ఆడగడ్ పెట్టుకోవచ్చు తెలిసి ఉంది నీ దొంగలో అని తెలిసి ఉండి కూడా డబ్బులు ఇస్తూ ఉంటే ఎవడండి మాకు చూపిస్తారు వాళ్ళు ఇది రాస్తారు అన్యాయం ఏంటి రాసుకుంటూ రాసుకుంటా చేరు కానీ మా మా దృష్టిలో ఇది అన్యాయం చాలా శుద్ధ అన్యాయం నేను ఒక కాన్స్టెన్సీ చెప్తాను నేను అలాగే నూట డెబ్బై ఐదు కాన్స్టెన్సీ ఎన్ని పూర్తి అవుతుంది లక్కేయండి నేను ఒక కాన్స్టెన్స్ చెప్పాను నూట డెబ్బై ఐదు కాన్సెన్స్ ఎన్ని కోట్లు ఖర్చు అవుతుంది ఆ డబ్బు అంతా ప్రతి పాలు వాడు పాలు ఎన్ని కూడా ఆలోచించుకుంటా ఎన్ని మేము ఆలోచిస్తుంటే అన్యాయం చేస్తున్నారు అన్యాయం చేస్తున్నారు అంటున్నారు మాట్లాడుతున్నారు మాట్లాడుకోండి ఇంత ఘోరం అండి ఇందుకు కోట్లు అండి అలాగే మళ్ళీ కూడా చంద్రబాబు నాయుడు ఏమంటే దీంట్లో ఎక్కడైనా పొరపాటు జరగొచ్చేమో మనం తీసుకున్న నిర్ణయాలు కూడా ఎవరికైనా నలభై శాతం పైన ఉందన్న నమ్మకం ఉంటే వాళ్ళకి మళ్ళీ అవకాశం ఇచ్చేది ఇరవై ఇరవై ఐదు వరకు టైం ఇచ్చాం ఇరవై ఐదు లోపల డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి సర్టిఫికేట్ తీసుకొచ్చి నలభై పది శాతం పైన ఉంటే వాళ్ళకి మళ్ళీ వీళ్ళకి వాళ్ళందరికీ ఇద్దామని చెప్పి చంద్రబాబు గారు నిర్ణయం తీసుకోవడం జరిగింది అయితే నేను ఇక్కడ చంద్రబాబు గారు నేను కోరేది ఏంటంటే కర్శనల్గా నేను స్వీకరిగా మాట్లాడలేదు మొబైల్ బియ్యంగా మాట్లాడుతాను ప్రజ జనాల్లో ఉన్న పబ్లిక్గా మాట్లాడతాను నలభై సంవత్సరాలు దాటిన వాళ్ళు గత ఐదు సంవత్సరాలుగా సెన్షన్ తీసుకున్నారు అదే చట్ట విరోధం చట్ట వ్యతిరేకం వాళ్ళ మీద ఏ యాక్షన్ తీసుకుంటారు ఐదు సంవత్సరాలు తినిసారండి అర్హత లేకపోయినా ఎంత డబ్బు అండి రాష్ట్రం మొత్తం మీద వాళ్ళ మీద మీరు ఏ యాక్షన్ తీసుకుపోతున్నారు చంద్రబాబు నాయుడు గారు రెండోది డా ఈ సర్టిఫికేట్ ఇచ్చి దొంగ సర్టిఫికేట్ ఇచ్చిన డాక్టర్ల మీద తీసుకుంటాడు ఇది నా డిమాండ్ డిమాండ్ అనుకోండి ఏమనుకు రిక్వెస్ట్ అనుకోండి ఒక ఎంబీబీఎస్ డాక్టర్ అయి ఉండి దొంగ సర్టిఫికేట్ తెస్తాడా డబ్బులు గమ్ముడు పోయి దొరికే కదా ఇంతమంది దొరికారు కదా ఈ డాక్టర్ ఈ సర్టిఫికెట్ ఇచ్చిన డాక్టర్ ఎవరు మన సర్టిఫికేట్ ఉంది కదా డాక్టర్ సంతకంతో వాళ్ళందరినీ మెరిపే చేసి వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటారు ఇంచేదాన్ని మామూలు సామాన్యులు రోడ్డు మీద వెళ్ళిపోయిన వ్యక్తి తప్పు చేయొచ్చు తెలిసో తెలియకో ఎంబీబీ చదువుకోవడం డాక్టర్ తప్పు చేస్తే క్షమించరా అని నేరం అంచా ఈ డబ్బులు వెళ్ళిన డాక్టర్ రికవర్ చేస్తారా లేదా డాక్టర్ సర్టిఫికేట్ క్యాన్సిల్ చేస్తారా లేదా జైలుకి పంపిస్తారా సరే అని నిర్ణయం తీసుకుంటే అప్పుడు ప్రజల్లో ఒక ఆలోచన వస్తుంది తప్పుడు పని చేసే వాళ్ళకి కొంచెం భయం వస్తుంది అంతే క్లారిటీ ఇవ్వాలని చెప్పి నేను పెట్టాను దీన్ని చంద్రబాబు నాయుడు ధైర్యంగా చేయాలండి ఇటువంటి దొంగ పనులు చేసిన విషయం మీరు తెలగండి ధైర్యంగా చేయాలి ప్రభుత్వం అంత సరైన నిర్ణయాలు తీసుకోవాలా అంటే చాలా అన్యాయం ఇమ్యూని యాక్షన్ తీసుకోండి అరుగులు అందరికి ఇవ్వండి నిజంగా ఫార్టీ పర్సెంట్ అరుగులు అందరికి ఇవ్వండి కాదండ ట్వంటీ పర్సెంట్ టెన్ పర్సెంట్ చూసి లాటర్ సెక్యూర మీద చేయడం అది చాలా అన్యాయం అండి ఏ మీద ప్రభుత్వం క్యాబినెట్ మంత్రులు అందరు కూర్చొని సమీక్ష చేసి ఈ డబ్బుని వేస్ట్ చేయకుండా ఇప్పుడికే అప్పుల్లో ఉన్నాం మనం ఈ డబ్బులన్నీ పైసా పైసా పోగు చేసి పనులు చేసుకుంటున్నాం ఇంత డబ్బు వేస్ట్ అవుతుంది ఓన్లీ ఫ్యాన్స్ విషయంలో ఇంత డబ్బు వేస్ట్ అవుతుంటే ఈ డబ్బుతో అనేక కార్యక్రమాలు చేసుకోవచ్చు కదా అది నా ఆలోచన దానికోవచ్చు చంద్రబాబు నాయుడు గారు స్టబనగా ఉండి భయపడకుండా స్టబనర్గా ఉండి సరైన నిర్ణయం తీసుకోవాలని చెప్పి మీ ద్వారా వారిని కోరుకుంటున్నాను